గ్రామంలో, ఒరే బాబు, నీ జీవితంలో ఎందుకురా నువ్వు ఇంతగా ప్రభు ప్రభు అని తన్లాడుతున్నావు, ప్రభు ప్రభు అని పాకులాడుతున్నావు? ఏమిచ్చాడు నీ యేసయ్య? నీకు ఆరోగ్యం ఇచ్చాడా? నీకు ఆస్తులు ఇచ్చాడా? నీకు అంతస్తులు ఇచ్చాడా? ఏం చేశాడురా నీకోసం? చాలా మందికి రాజు అని ఉండొచ్చు. రాజు ఏం చేశాడు నీ దేవుడు? ఏం చేశాడు నీ దేవుడు? ఏం చేశాడు నీ దేవుడు? రాజు, నీ దేవుడు ఏం చేశాడు? నీకు రోగమే, నీకు ఆరోగ్యం ఇచ్చాడా? లక్షలు లక్షలు పోగొట్టుకున్నావు కదరా, లక్షలు లక్షలు పాడు చేసుకున్నావు కదా. నీ దేవుడు ఉండింటే నీకు ఎందుకు నీ ఆరోగ్యం ఇంత భయంకరంగా ఉండేది? ఛీ, నీ దేవుడైతే నా దేవుడు చూడి, నేను చూడి, నా గొంతును చూడి ఎంత బంగారం కలకలలాడుతుంది, నా వస్త్రములు చూడి, నేను చూడి, నా ఇల్లు చూడి, నువ్వేంట్రా ఇంత భయంకరంగా ఉన్నావు? ఛీ, నీ బతుకు, నీ దేవుడు. అప్పుడు ఒక మాట, నా దేవుడు నాకు ఇల్లు, నా దేవుడు నాకు బంగారం ఇకపోవచ్చు, నా దేవుడు నాకు ఇల్లు ఇకపోవచ్చు, నా దేవుడు నాకు ఆస్తులు ఇకపోవచ్చు, నా దేవుడు నా కొరకు రక్తం ఇచ్చాడు, నా దేవుడు నా కొరకు ప్రాణం ఇచ్చాడు. నేను చనిపోతే ఈరోజు ఈ క్యాన్సర్ వ్యాధితో కానీ మరి ఏ వ్యాధితో కానీ ఈరోజు నేను చనిపోతే నేను పరలోకానికి వెళ్ళే ఆ ధైర్యం నాకుంది. నీకుందా ధైర్యం? నీకుందా ఈ విశ్వాసం? నిజమే ప్రియులారా.